Congress చెప్పింది నిన్న 2023 ఎలక్షన్కు ముందు సామాజిక న్యాయం అంటే కేర్ ఆఫ్ కాంగ్రెస్. నేను ఇప్పుడు అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, Sonia Gandhi ని, Rahul Gandhi ని, సోకాల్డ్ కాంగ్రెస్ లీడర్లను అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చాకలి కమ్యూనిటీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? జనాభా ఎంత ఉంది? ఈ సమాజంలో మంగళ వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీ అసెంబ్లీలో? కుమ్మరోళ్ళు ఎంతమంది ఉన్నారు? పాములాడిచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? గంగెట్లోళ్ళు ఎంతమంది ఉన్నారు? ముదిరాజులు ఇద్దరు ఉన్నారు, ఒకరే కదా, శ్రీహరి ఒకడే. మొత్తం రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నది ముదిరాజులు ఒక్కటి. మంగళ లేదు, కుమ్మరి లేదు, కమ్మరి లేదు, వడ్రంగం లేదు, పద్మశాలు లేరు, మేరోలు లేరు. ఏమనంటే మా వాడు ఏం చేస్తాడు? వాటర్ ఉందన్న అంటే మనోళ్ళు ఏం చేస్తారు మళ్ళీ ఆయనతో ఇల్లే. ఇప్పుడు ఆ కమరోళ్ళు ఇళ్ళలో పోయినాం అనుకో, హై దూరంగా ఉండరా అంటారు. ఇంకే ఎక్కువ ఉంటుంది ఏది ఈ పిచ్చి, దూరంగా ఉండరా అంటాడు. కౌసల ఇళ్ళలో పోతే దూరంగా ఉండు, దూరంగా ఉండు అంటాడు. మరి మేము దూరంగా ఉంటాం కానీ అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేలు ఎక్కడ రే? అవునా కదా? కమరోళ్ళు ఇళ్ళలో ముట్టుకోకురా ముట్టుకోకురా అంటారు మాలమాది వాళ్ళని ఇప్పటికి కూడా, ఈరోజు కూడా. మరి మీ ఎమ్మెల్యేలు ఎక్కడ ఉండరే? కానీ నువ్వు ఊరికి దూరంగా పెడుతున్నాడు, నువ్వు అంటరానోడు అనుకుంటున్నాడు, నువ్వు బిచ్చగాడు అనుకుంటున్నాడు, నువ్వు ఈ సమాజంలో అందరికంటే తక్కువ అనుకుంటున్నాడు. సచ్చో చెడో మాలవాదిగోళ్ళు 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ అసెంబ్లీలో ఇప్పుడు, because of doctor Babasaheb BR Ambedkar. కాబట్టి మన సమాజంలో మనం ఎక్కడున్నాం అనేది జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉంది మిత్రులారా.